Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కారం పల్లీల్ని రెడీ చేసుకోబోతున్నాం. కారం పల్లీల కోసం పొయ్యి మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని కాగేంత వరకు ఆగాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీల్ని వేసుకుని పల్లీలు కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా
గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కరివేపాకు రెబ్బల్ని కూడా తుంచుకుని ఇందులో వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు వీటి రెండింటిని తీసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి.
చూసారు కదా కారం పల్లీల్ని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.